Welcome to Oneindia Telugu. T20 World కప్లో TeamIndia సూపర్ 8కు చేరుకుంది. నిన్న జరిగిన మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్తో విజయ ఢంకా మోగించింది. ఆ తర్వాత రేపు జరగబోయే ఆ బంగ్లాదేశ్తోని ఈ కొన్ని జట్టులో కొన్ని కీలక మార్పులు చేయబోతున్నగా తెలుస్తుంది. ఎందుకంటే కొంచెం వెస్టిండీస్ పిచ్చెస్ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ స్పిన్కు అనుకూలిస్తుంది అనుకున్నారు, కానీ అక్కడ కూడా పేసర్లకి అనుకూలిస్తుంది. అదేవిధంగా మొన్న జరిగిన మ్యాచ్లో కూడా ఆస్ట్రేలియా బౌలర్ అయిన ప్యాట్ కమిన్స్ ఏకంగా హ్యాట్రిక్ వికెట్స్ తీసి తన పర్ఫార్మెన్స్ కొనసాగించాడు. ఇకపోతే TeamIndia విషయానికి వస్తే మాత్రము ఫస్ట్ నిన్న జరిగిన మ్యాచ్ చూసుకుంటే మాత్రం ఆఫ్ఘనిస్తాన్ మ్యాచ్లో మొహమ్మద్ సిరాజ్ను కూర్చోబెట్టి అతని స్థానంలో కుల్దీప్ యాదవ్ తీసుకున్నారు. కానీ మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ బంగ్లాదేశ్ మ్యాచ్కు మాత్రము ముగ్గురు బౌలర్లతో బరిలోకి దిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ జరిగిన ప్రతి మ్యాచ్లో కూడా మళ్ళీ బౌలర్లదే హవా కొనసాగిస్తున్నారు. ఇటు బౌలర్లకి ఎంత అనుకూలిస్తుందో అటు బ్యాట్స్మెన్స్ కూడా అంతే అనుకూలిస్తున్నాయి ఈ పిచ్చెస్ మాత్రం. సో మళ్ళీ మొహమ్మద్ సిరాజ్తో పాటు Jasprit Bumrah అలాగే అర్షదీప్ పేస్ బాధ్యతలు నిర్వహించున్నారు. ఇకపోతే T20 world cup అంటే కొంచెం బ్యాట్స్మెన్స్కు తనదైన శైలిలో ఆటను ప్రదర్శించాలి కాబట్టి మరో బ్యాట్స్మెన్ను తీసుకొచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఓపెనర్గా ఇంతవరకు బరిలోకి దిగని Yashasvi Jaiswal మాత్రం మరి నెక్స్ట్ మ్యాచ్లో బరిలో దింపబోతున్నట్లుగా తెలుస్తుంది. సో యశస్వి జైస్వాల్తో పాటు Rohit Sharma ఓపెనర్గా వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. రిషబ్ పంత్ థర్డ్, ఫోర్త్కి వచ్చేసి Suryakumar Yadav, ఫిఫ్త్కి వచ్చేసి Sanjusamson కూడా ఆడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో ఎందుకంటే నెంబర్ 6 వరకు బ్యాట్స్మెన్ అవసరం ఉంది కాబట్టి Sanjusamson మళ్ళీ ఆడిపించే అవకాశాలు తెలుస్తుంది. సో ఈ మ్యాచ్లో చూసుకుంటే మాత్రం ఆఫ్ఘనిస్తాన్ మ్యాచ్కు దూరమైన సిరాజ్ మళ్ళీ ఎంట్రీ ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తుంది. ఆ తర్వాత సూపర్ 8లో కొంచెము నిన్న జరిగిన మ్యాచ్లో రవీంద్ర జడేజా కానీ శివం దూబే కానీ అంతగా పర్ఫామ్ చేయలేదు. సో వీరిద్దరిపైన వేటు వేసి ఇటు సంజు సామ్సన్ని అలాగే యశస్వి జైస్వాల్ని జట్టులోకి తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రము రేపు జరగబోయే బంగ్లాదేశ్ టీం ఒకసారి చూసుకుంటే మాత్రము Rohit Sharma, Yashasvi Jaiswal, Virat kohli, రిషబ్ పంత్, అలాగే Suryakumar Yadav, Sanjusamson, Hardik Pandya, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్ను కూర్చోబెట్టి మొహమ్మద్ సిరాజ్ను ఎంట్రీ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఆ తర్వాత Jasprit Bumrah, అర్షదీప్ కొనసాగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో నిన్న జరిగిన మ్యాచ్ లాగానే రేపు జరగబోయే T20 world cup super 8లో బంగ్లాదేశ్తోని కూడా TeamIndia ఆడబోతుంది. ఎందుకంటే బంగ్లాదేశ్ జట్టు చిన్నదైనా కూడా ఎప్పుడైనా TeamIndia కు గట్టి పోటీనిస్తుంది. సో ఈ విషయం ఇంతవరకు మనము చాలా విధాలుగా చర్చించుకున్నాము. సో ఏది ఏమైనా కూడా మరొక సూపర్ 8 మ్యాచ్లో రేపు జరగబోయే సూపర్ 8 బంగ్లాదేశ్ మ్యాచ్లో ఇండియా బోనీ కొడితే మాత్రము సెమీస్కి అర్హత సాధిస్తుంది. సో ఈ మ్యాచ్ పైన పట్టు బిగిస్తే నెక్స్ట్ ఆ తర్వాత జరగబోయే ఆస్ట్రేలియాతోని అంత కీలకమైన మ్యాచ్ కన్నా కానీ ఈ చిన్న టీంతోని కొంచెం గెలిస్తే సెమీస్ అవకాశాలు గట్టిగా ఉంటాయని Rohit Sharma కూడా వెల్లడించారు. సో బంగ్లాదేశ్తోనే జరగబోయే మ్యాచ్లో మాత్రం కీలకమని చెప్పుకోవచ్చు.